నమస్తే, welcome to Swaraj News. ఆయన రిటైర్డ్ టీచర్, కష్టపడి చదువుకుని బడి పంతులయ్యిండు. వేల మంది పిల్లలకు విద్యాబుద్ధులు చెప్పారు. రిటైర్మెంట్ అయ్యాక కన్న కొడుకులతో ఆనందంగా కాలక్షేపం చేస్తామనుకున్న తండ్రి ఆశలు అడి ఆశలవుతున్నాయి. పదహారు ఎకరాలు భూమి పంచి ఇచ్చిన పింఛన్ డబ్బుల కోసం కన్న కొడుకులు కాదనడంతో ప్రజావాణిలో కలెక్టర్కు మొరపెట్టుకున్నాడు ఈ తండ్రి. నాకు న్యాయం చేయమని విన్నవించుకున్న గాథ పలువురిని ఆలోచింప చేయగా హనుమకొండ జిల్లా కమలాపూర్ మండలంలోని గూడూరు గ్రామానికి చెందిన పిల్లల నారాయణకు ఈ కష్టం వచ్చింది. ఆయన చెప్పిన ప్రకారం పిల్లల నారాయణకు నలుగురు కొడుకులు, నలుగురు బిడ్డలు. నలుగురు కొడుకుల్లో ముగ్గురు ఉద్యోగులు కాగా ఒకరు వ్యవసాయం చేసుకుంటూ గ్రామంలోనే ఉంటున్నారు. కొద్ది సంవత్సరాల క్రితమే విశ్రాంత ఉద్యోగి నారాయణ కన్న కొడుకులకు పదహారు ఎకరాల భూమిని పంపిణీ చేశాడు. తర్వాత తన వద్ద రెండు ఎకరాల భూమి ఉంచుకుని రెండో కొడుకు వెంకటేశ్వర్లు వద్ద కాలం గడుపుతున్నాడు. అయితే కొద్ది కాలంగా పింఛన్ డబ్బుల విషయంలో కన్న కొడుకులు ఇబ్బందులు పెట్టడంతో వృద్ధుడైన పిల్లల నారాయణ అనేక ఇబ్బందులు పడుతున్నారు. వారి ఇబ్బందులు తట్టుకోలేక సోమవారం ప్రజావాణిలో కలెక్టర్ కు తమ గోడు చెప్పుకుంటూ న్యాయం చేయాలని వేడుకున్నారు. అంతేకాకుండా నాకు చెందిన మిగతా రెండు ఎకరాల భూమిని ఎవరికైనా దాన ధర్మం చేస్తాను కానీ నా కొడుకులకు పంచి ఇవ్వనని, వాళ్లకు అధికారం లేకుండా చేస్తానని బాధపడ్డాడు. కాగా ఈ సంఘటన స్థానికులను కలిచివేయగా విద్యావంతులైన ఇంట్లో ఇలాంటి సమస్య రావటం బాధాకరమని పలువురు పలు రకాలుగా అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు.
పిల్ల నా పేరు పిల్లల నారాయణ, రిటైర్డ్ టీచర్. నేను నా భార్య పేరు చెప్పను. నా భార్య చనిపోయింది ఇరవై నాలుగు సంవత్సరాల. చనిపోయిన కాంచి నా రెండో కొడుకు దగ్గరనే ఉంటాను. అది వరకు కూడా ఆ ముప్పై ఏళ్ళు తర్వాత కూడా అంతకు ముందు కూడా ఆ రెండో కొడుకు దగ్గరనే ఉన్నా. మిగతా ముగ్గురు కొడుకులు, ఒకడు కరీంనగర్లో ఉంటాడు, ఒకడు స్టేషన్ ఘన్పూర్లో ఉంటాడు, ఒకడు భీమారాన్ ఉంటాడు. వీళ్ళు ముగ్గురు మూడు దిక్కులు ఉంటారు. ఎవడు నన్ను వచ్చి చూసినోడు లేడు, అడిగినోడు లేడు. జ్వరం వచ్చినా ఏమొచ్చినా పైపు వేసుకొని మూడు నెలలు అందులో పన్నా కానీ ఒక్కడు వచ్చి చూడలేదు, ఒక్క కోడలు వచ్చి చూడలేదు నన్ను. ఇక ఇక్కడ ఉన్న కోడలే బిడ్డలే అన్ని విధాలుగా అరుచుకొని ఉన్నది. నువ్వు గిన్నెళ్ళు బతుకుతావా, నువ్వు నాలుగే రెండు మూడు నెలలకే చావాలి, భార్య చచ్చిపోయినాక నువ్వు గిన్నెళ్ళు బతుకుతావా, నువ్వు ఎందుకు బతికినావు, ఎవరిని ఉద్ధరిస్తావు అంటాడు నా కొడుకు. ఈ విధంగా అని దూషించుడు, నన్ను కొట్టిండు మూడు సార్లు.
ఏ విధంగా ఇక వారికి తగినటువంటి శాస్తి ఆ ఇల్లును నా పరంగానే నాకు చెయ్యాలి. నా జీవితాన్ని ఇష్టం ఉన్నట్టుగా ఎవరికైనా దాన ధర్మం చేసుకుంటా, బిడ్డలకు వాళ్ళకు వీళ్ళకు అందరికీ ఇచ్చుకుంటా, లేదనుకుంటా.
ఒకసారి.
పదహారు ఎకరాలు పంచిచ్చిన అంత అమ్ముకున్నారు, ఎవరికి వాళ్ళు పంచుకున్నారు. ఇప్పుడు రెండు ఎకరాలు ఉన్నది. ఆ రెండు ఎకరాలు నా పరంగానే ఉన్నది, నా పట్టా మీదనే ఉన్నది. అది ఎవరికి ఇయ్యదలుచుకోలేదు, ఇవ్వను. అది ఎన్ని రోజులు ఉన్నా మందికి దాన ధర్మం అయినా చేసిపోతా కానీ వాళ్ళకి ఇయ్యదలుచుకోలేదు నేను. చెరువు వెనుక ఇక్కడ ఊళ్ళే నాలుగు గుంటల భూమి ఉన్నది ఇండ్లకు, అది కూడా నా పేరు మీద ఉన్నది. అది కూడా నా ఇష్టం ఉన్న వాళ్ళకి ఇచ్చుకుంటా కానీ వాళ్ళకి అధికారం లేకుండా చేయాలి. ఇక అంటే ఇప్పుడు నేను అంటే మొదట్లో కష్టపడ్డ మొట్ట మొదలు నేను ఇక మీకు చెప్పాలనో వద్దో, నేను తాళ్ళెక్కిన ఓ పది పదిహేను ఏళ్ళు తాళ్ళెక్కినప్పుడు ఇవన్నీ సంపాదించుకున్నాం. తాళ్ళెక్కిన ప్రైవేటుగా రాత్రిపూట పోయి చదువుకొని ఉపాధ్యాయుని అయినా. అప్పుడు ఇక మరి ఏమని చెప్పాలి, మా నాయనతోటి పాటుగా నేను కూడా కష్టం చేసి అప్పుడు సంపాదించుకున్నది.
ఓకే.